తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఆ, నీ లెఫ్ట్ లెగ్ ఉంది కదా, లెఫ్ట్ లెగ్ ఎలా రావాలి, రైట్ లెగ్ కిందకి వెళ్ళాలి. ఓకేనా?
ఒకసారి చెప్పానండి, ట్రైల్ వేయించండి.
అంతే సరిపోతుంది.
సరిపోద్దా?
ట్రైల్ కూడా వచ్చు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
Over action చేస్తా, over action, over action.
Bro ఓకేనా? రెడీ?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
అయ్యా అది ఉంటే పువ్వులు చూపించుకో. పుల్లు పాప తిరగాల అప్పుడు తీసి ఇలాగి, పుల్లు పాప తిరగాల అప్పుడు తీసి ఇలాగి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
బెండ్ అయ్యాక అప్పుడు తీయలేదంటే. ఆ, రెడీనా?
వెనకాలదాయి వెనకాలదాయి.
రెడీ.
ఆ పుల్లు తిరిగిన దాకా తీయకు పువ్వులు అలాగే ఉన్నాయి. మోకాలు వేసిన తర్వాత అప్పుడు ఇలా తీసేయి.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
రెడీనా? Ready, one two three.
అయ్యా పువ్వులు తీసేస్తున్నా బేగన.
ఒకసారి మళ్ళీ.
అంత జోరుగా ఇవ్వకూడదు, మెల్లిగా ఇలా తీయాలి.
నాకు అర్థం కాలేదు సార్.
అంత జోరుగా ఇవ్వకూడదు, మెల్లిగా ఇలా తీయాలి.
తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కెమెరా చూడు.
మా రెండు చేతులు తట్టుకున్నాం బాగానే ఉంది. అదే ఇద్దరు చూసుకోండి, మైలతో చూసుకోవాలి.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
అలాగే ఉండండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.